సీఎం జగన్ రాజకీయాలకే అనర్హుడంటూ మండిపడ్డారు టీడీపీ అధినేత చంద్రబాబు. విభజన సమయంలో ఏపీకి జరిగిన నష్టం కంటే వైసీపీ పాలనలోనే ఎక్కువ నష్టం జరిగిందన్నారు. పద్నాలుగేళ్ల పాటు సీఎం పదవి కట్టబెట్టిన తెలుగు జాతిని గర్వంగా నిలపాలన్నదే తన ప్రయత్నం అన్నారు.
ప్రజల్లో చైతన్యం చేస్తాం. రాజకీయాలకే అర్హత లేని వ్యక్తి ఈ సైకో జగన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే వచ్చా, నా కోసం కాదు, లేకపోతే ఇక్కడేదో నేనే శాశ్వతంగా ఉంటానని కాదు. కానీ నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత నా మీద ఉంది. నలభై రెండు సంవత్సరాలుగా నన్ను ఆదరించారు. తెలుగు జాతిలో నాకు ఇచ్చినంత గౌరవం ఎవ్వరికి ఇవ్వలా. ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం సమైక్య ఆంధ్రప్రదేశ్లో మీరు ఇచ్చారు. పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చారు. మళ్ళా నవ్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఇచ్చారు. నేను కూడా మీ రుణం తీర్చుకున్నా. కానీ విభజన కంటే ఎక్కువ నష్టం తెచ్చిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి. ఇలాంటి వ్యక్తి వల్ల చాలా నష్టం ఉంటుంది. బ్రాండ్ పోయింది. ఎవరన్నా రావాలంటే భయపడుతున్నారు.